హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి కొత్తగా ఒక కార్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. అది టాటా పంచ్ 2023 మోడల్. ఫ్రెండ్స్, మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్, మీ వెహికల్ని మీరు అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి మీ వెహికల్ ఫొటోస్ కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ వెహికల్ మీద మనం ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దీనివల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీ వెహికల్ తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోండి. ఇకపోతే ఈ కార్ విషయానికి వస్తే ఇది టాటా పంచ్ 2023 మోడల్ కార్. ఇది డ్యూయల్ ఉంది ఫ్రెండ్స్. ఇది సిఎన్జి మరియు పెట్రోల్ హైబ్రిడ్ కార్ అనమాట ఇది. ఓకేనా? మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్, వైట్ కలరు. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ఎటువంటి డెంట్స్ కానీ లేవు. చాలా నీట్గా ఉంది. 2023 అంటే రీసెంట్ కారే. ఓకేనా? సిఎన్జి మరియు పెట్రోల్ రెండు ఉన్నాయి దీంట్లో. ఇక the exterior interior అంతా చాలా నీట్గా ఉంది. ఓనర్ దీన్ని చాలా వెల్ మెయింటైన్డ్ అని చెప్పారు. ఇది ఫస్ట్ ఓనరు, మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. ఓకేనా? ఇది మరి ఇప్పటి వరకు ఇది ఒక 78,000 కిలోమీటర్లు తిరిగింది ఇది వెహికల్. ఓకే, దీని రీడింగ్ 78,000 ఉంది. ఇది పెట్రోల్ మరియు సిఎన్జి మీద నడుస్తుంది. ఇది లాంగ్ వెళ్ళే వాళ్ళకి, బాగా ఎకానమీలా నడుపుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ కారు. ఇది 78,000 తిరిగింది. Manual transmission, first owner, CNG మరియు పెట్రోలు ఉంది దీంట్లో, హైబ్రిడ్ కారు. ఇకపోతే ఈ కారు ప్రైస్ విషయానికి వస్తే దీని ప్రైస్ 8 లక్షలు అని చెప్తున్నారు ఓనరు. ఓకేనా ఫ్రెండ్స్? దీని ప్రైస్ వచ్చేసి 8 లక్షలు అంటున్నారు ఓనరు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్రోచ్ అయ్యి తీసుకునే ప్రయత్నం చేయండి. సిఎన్జి మరియు పెట్రోల్ అంటే మంచి కారే అని చెప్పొచ్చు. ఓకేనా? సిఎన్జి ప్లస్ పెట్రోల్ కార్కి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తించండి మీరు. దీని ప్రైస్ 8 లక్షలు, 2023 మోడలు, టాటా పంచ్ కారు. ఓకేనా friends? Thank you for watching. ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మనకి యూట్యూబ్ నుంచి ఏం రాదు కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే, ఇలాంటి మరిన్ని వీడియోస్ రావాలనుకుంటే మన ఛానల్కి డొనేట్ చేయండి. Thank you for watching friends. మరో కార్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.